మనకి టూ థింగ్స్ ఉంటాయి లైఫ్ లో, అవి చేసిన తర్వాత ఇంకేదైనా ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏదైనా కానీ. ఆ టూ థింగ్స్ ఏంటంటే ఫస్ట్ the health insurance, రెండోది టర్మ్ ఇన్సూరెన్స్.
రైట్.
రెండు కొనడానికి నా దగ్గర డబ్బులు లేదనుకుంటే టర్మ్ ఇన్సూరెన్స్ వదిలేసాను కావాలి, హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం మస్ట్ గా తీసుకోవాలి. లైఫ్ లో మనకు ఒక పెయిన్ జరిగేంత వరకు, అది జరుగుతుంది అని ఒక మినిట్ ఎవరైనా ముందు చెప్పినా మనం దాన్ని నమ్మం. నీకు అలా జరుగుతుంది అని అంటున్నా, ఏ భలే ఉన్నావు మాట్లాడుతున్నావు, అలా ఎందుకు అవుతుంది నాకు, ఎందుకు అట్లా మాట్లాడుతున్నా అంటారు.
ఫస్ట్ మాట్లాడలేరు, మంచిది కాదు అట్లా అనొద్దు అంటారు.
కానీ మన ఇంట్లో వాళ్ళు దాంతో సఫర్ అవ్వకూడదంటే ఖచ్చితంగా ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ అయితే మస్ట్ గా ఉండాలి. మన కోసం కాదు ఇది మనం చేస్తున్నది, ఫ్యామిలీ కోసమే.
ట్రూ.
మనం వాళ్ళ కోసం స్థలాలు కొనడం, ఇల్లులు కొనడం, లేకపోతే వాళ్ళకి బంగారం కొనడం, ఇంకేదో చేయాలని ప్రయత్నిస్తుండడం, అవి ఏవి కూడా మనకి ఆ పర్టికులర్ సిచ్యువేషన్ లో రావు మన దగ్గరికి. ఆ రియల్ సిచ్యువేషన్ లో హాస్పిటల్ దగ్గర ఉన్నప్పుడు ట్వంటీ థర్టీ లాక్స్ కావాలన్నప్పుడు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అది లేదు, ఎవరిని అడగాలి అడుగుతూ ఆ కాల్స్ చేయడంలో ఉన్నంత పెయిన్ ఇంకెక్కడ ఉండదు.